నా పేరు ఇన్నమూరి ప్రదీప్ అండి, రామసాయి దీపు అంటారు. ఈ Rajahmundry finance and auto consultancy గౌరవ అధ్యక్షులుగా ఉంటున్నాను.
ఇప్పుడు రాజమండ్రిలో ఉన్న ఫైనాన్స్ కంపెనీలు అన్ని ఫైనాన్స్ కంపెనీల టూ వీలర్ అమ్మే స్టేడియం రోడ్లో కావచ్చు, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఫైనాన్స్ కంపెనీలా, లేకపోతే ఓన్లీ సెల్లరా? అసలు దా- వాటి గురించి ఒక్కసారి తెలియజేయండి.
రాజమండ్రిలో ఉన్న ఫైనాన్స్ కంపెనీలు హండ్రెడ్కి ఎనభై శాతం ఓన్లీ ఈ consultancy, twenty percent only finances ఉంటారండి. ఈ కన్సల్టెన్సీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఒక బండి అమ్మితే ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు వస్తుంది. అలాగే వాళ్ళ నెలకి తీసుకెళ్ళేది ఒక ముప్పై వేలు పాతిక వేలు ఏదో వాళ్ళు సంపాదించేస్తున్నారు, ఎన్ని బళ్ళు ఉన్నాయి బోళ్ళు అన్నీ ఉన్నాయి అని కాదు. ట్వంటీ పర్సెంట్ శాతం ఓన్లీ ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయన్నమాట.
ఇప్పుడు ఒక ఫైనాన్షియర్గా మీకుండే ఇబ్బంది ఏంటి? అలాగే కన్సల్టెన్సీ వాళ్ళు ఫేస్ చేసే ఇబ్బందులు ఏంటి?
ఫైనాన్స్కి ఇబ్బంది ఏంటంటే మేము కార్పొరేట్ సెక్టర్తో పోటీ పడి ఫైనాన్స్ ఇస్తున్నాం. వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్కి చేస్తున్నారో మేము అదే ఇంట్రెస్ట్కి చేస్తున్నాం. కాకపోతే మాకు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కంపల్సరీ ఇరవై ఐదో తారీఖు వాయిదా అంటే ఇరవై ఐదో తారీఖు కంపల్సరీ కట్టేయాలి. మాకు అలా కాదు, మేము ఒక ఐదు రోజులు ఆరు రోజులు గడువిస్తాం. వాళ్ళకి చెక్ బౌన్స్ ఛార్జ్ అనే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసేసుకోవడం ఇలా జరుగుతుంది. కానీ మేము అలా చెయ్యం. వాళ్ళకి ఒక టెన్ డేస్ వాయిదా రోజు టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మేము టైం ఇచ్చి వాళ్ళు ఎప్పుడు కడతాం ఫిఫ్టీన్ డేస్ మేము కంపల్సరీ ఛాన్స్ ఇస్తాం. కానీ మాకు జరుగుతున్న ఇబ్బందులు ఏంటంటే ఫైనాన్స్ చేస్తున్న బొల్లు తాకట్లు ఎట్టేయడం, చేయి మార్పిడి అయిపోవడం. మేము కూడా బ్యాంకుల నుంచి అప్పు తెచ్చి మేము మీకు ఇస్తున్నాం, మేము కూడా టైంకి బ్యాంక్ కట్టాలి.
ఇప్పుడు మీ కన్సల్టెన్సీలో కావచ్చు, ఫైనాన్స్ కంపెనీలో కావచ్చు, ప్రభుత్వం నుండి మీకు సహకారం ఏమైనా ఉంటుందా? లేకపోతే మీరు ఫేస్ చేస్తున్న ఇబ్బందులు ఏంటి?
వెహికల్ సీజ్ చేస్తున్నాం సార్. వెహికల్ సీజ్ చేసిన తర్వాత కంపల్సరీ అది ఆఫ్లైన్ ఆన్లైన్. ఈ వరకు ఆఫ్లైన్ అనేది ఉండేది, ఇప్పుడు ఆన్లైన్ అయిపోయింది. ఆఫ్లైన్ ఎందుకు ఉండాలంటే ఒక వెహికల్ని సేల్ చేయాలంటే కంపల్సరీ కస్టమర్ తమ్ము కావాల్సి వస్తుంది. కానీ ఆఫ్ అది ప్రాసెస్ అయ్యేలోపుకి one month two months three months పట్టేస్తుంది. అది ఫ్రెష్ ఆర్సీ పెట్టుకోమంటున్నారు. అది ఫ్రెష్ ఆర్సీ పెట్టుకోవాలంటే ఆన్లైన్లో ఒక థర్టీ డేస్ ఫార్టీ డేస్ పడుతుంది. ప్రతి సీజింగ్ వెహికల్కి మేము ఫ్రెష్ ఆర్సీ పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది. అదే ఆఫ్లైన్ అనేది ఉందంటే మాకు కంపల్సరీగా వెంటనే కస్టమర్ ట్రాన్స్ఫర్ పెట్టేస్తాం, వెంటనే ఇదైపోద్ది. ఎందుకంటే కస్టమర్ ట్రాన్స్ఫర్ పెడితేనే కస్టమర్కి ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇన్సూరెన్స్ చేయించుకుంటేనే కస్టమర్కి బెనిఫిట్. రేపు ఏ బండి పోయినా యాక్సిడెంట్ అయినా వెంటనే టూ వీలర్ అయినా వాళ్ళకి కంపల్సరీ ఎంత నష్టపరిహారం వస్తుంది. ఇలాగ మాకు చేయకపోవడం వల్ల ఏంటంటే మాకు ఆఫ్లైన్ లేదా ప్రాసెస్ లేట్ అయిపోయి మేము కూడా అశ్రద్ధ చేసేస్తున్నాం. కస్టమర్లు కూడా ఇలాగ బళ్ళు వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ అవ్వకుండా తిరుగుతున్నారు. దానివల్ల మా మాకు ఇబ్బంది ఉంటుంది. వాళ్ళు కొంచెం ప్రభుత్వం ఏంటంటే ఆఫ్లైన్ కంపల్సరీ మాకు పెట్టి వాళ్ళు సహకరిస్తే వెంటనే మాకు ఈ ట్రాన్స్ఫర్లు అనేవి వెంటనే అయిపోతాయి.
ఈ లాక్డౌన్ నేపథ్యంలో మీ ఫైనాన్స్ ఈ కన్సల్టెన్సీల పరిస్థితి, మీ ఫైనాన్షియల్ పరిస్థితి ఎలా ఉంది?
ఈ లాక్డౌన్ నేపథ్యంలో ఏంటంటే వాళ్ళు మూడు నెలలు వాయిదాలు కట్టలేదు, ముందుగా రెండు నెలలు వాయిదాలు కొంచెం పెండింగ్ ఉంటాయి. ఈ మొత్తం వచ్చేలోపు ఐదు వాయిదాలు ఇన్స్టాల్మెంట్ పెండింగ్ వచ్చేస్తుంది. ఒక్కొక్క బండి మీద మాకు ఒక నాలుగు వేలు ఐదు వేలు వాయిదా వేసుకున్నా ఇంచుమించు ఒక బండి మీద ఇరవై వేలు ఇరవై రెండు వేలు పెండింగ్ ఉండిపోతుంది. దానివల్ల ఏంటంటే మేము వెహికల్ సీజ్ చేసినా మాకు వెహికల్ లాస్ వస్తుంది. మేము కట్టాల్సిన బ్యాంక్కి కట్టలే మేము కట్టలేము. ఎందుకంటే మేము బయట నుంచి తెచ్చిన, మేము బ్యాంకుల నుంచి తెచ్చి మీకు ఇస్తూ ఉంటాం. దానివల్ల ఏంటంటే మేము పాడైపోయే పరిస్థితి వస్తుంది. అలా ఏంటంటే మేము కూడా ఓడీ లేకుండా ఏమి వేయకుండా ఈ ఐదు నెలల పేమెంట్, ఈ కోవిడ్ రెండు నెలలు ఓడీ లేకుండా ఆ రెండు నెలలు మీరు డబ్బులు ఒక వాయిదాతో కలిపి కట్టడమో, రెండు వాయిదాలతో కలిపి కట్టడమో, మూడో వాయిదా కలిపి కట్టి చేస్తే మేము కంపల్సరీగా మేము ఎట్టి పరిస్థితుల్లో నేను మొన్న మా వాళ్ళతో మాట్లాడి కంపల్సరీ కోవిడ్ రెండు నెలలు ఓడీ లేకండి, జనాలు ఇబ్బంది పెట్టద్దు, కొంచెం వెహికల్స్ చూసి ఇచ్చేయండి. తాపీ మేస్త్రులు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, పని లేక చాలా ఇబ్బంది పడుతున్నారు చాలామంది. ఏంటంటే ఈ సెకండ్ హ్యాండ్ ఫైనాన్స్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే మ్యాక్సిమం బాగా లేని వాళ్ళే చేయించుకుంటారండి సెకండ్ హ్యాండ్. ఎందుకంటే ఇప్పుడు వెహికల్ ప్రతి వెహికల్ వన్ ల్యాక్ అయిపోయింది. వన్ ల్యాక్ అయిపోవడం వల్ల వాళ్ళు ఇన్వెస్ట్ చేయలేరు. ఎందుకంటే ఈ సెకండ్ హ్యాండ్ అన్నాక థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ అలా ఉంటాయి. అలా ఉండడం వల్ల ఏంటంటే కొంచెం చిన్నపాటి ఈ తాపి మేసులు కానీ వీళ్ళే కొనుక్కోగలరు. దానివల్ల వాళ్ళు ఇప్పుడు ఈ కోవిడ్లోంచి ఇప్పుడు తేరుకుంటున్నారు. ఆ తేరుకోవడం వల్ల ఏంటంటే మేము కూడా ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు సహకరిస్తాం, తప్పకుండా సహకరిస్తాం.
ఇప్పుడు మీ దగ్గర తీసుకెళ్ళిన బళ్ళు వాళ్ళు తాకట్టు పెట్టేయడం, లేకపోతే చెయ్యి మార్పిడి చేసేస్తున్నారు. దానివల్ల మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారని విన్నాం.
అవును,
మరి ఇప్పుడు ఈ ఈ నేపథ్యంలో ఒకవేళ ఏమన్నా యాజ్ పర్ లా మీ దగ్గర ఫైనాన్స్ తీసుకున్నారు, వాళ్ళకి ఉండే రైట్ ఏంటి, మీకు ఉండే రైట్ ఏంటి?
యాజ్ పర్ లా ఏంటంటే మా compulsory finance finance company noting ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో. మాకు సీ బుక్ మీద మా హైపో ఎడ్యుకేషన్ కంపల్సరీ ఉంటుంది. అది ఎట్టి పరిస్థితుల్లో తాకట్టు పెట్టుకునేవాడు అసలు ఎట్టి పరిస్థితుల్లో మా బండి అనేది తాకట్టు పెట్టు బాకీ క్లియర్ అయితే తాకట్టు పెట్టుకోవడానికి వీలు లేదు. మేము కంపల్సరీ సీఏ గారి దృష్టికి, డిఎస్పీ గారి దృష్టికి కూడా చాలాసార్లు తీసుకెళ్ళడం జరిగింది. ఇది ఇలాగా మీరు ఇలా తాకట్లు పెడుతున్నారు, ఇవన్నీ కొంచెం మాకు ఇబ్బందిగా ఉంటుంది. అది కూడా మాకు పోలీసులు కూడా సహకరిస్తున్నారు. ఇలా వెంటనే మేము మాట్లాడడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మేము పోలీసుల ద్వారా అక్కడ తాకట్టు ఉన్న చోట బలానా బండి తాకట్టు పోలీసులు మాకు సహకరించి మా బండి మాకు అప్పచెప్తున్నారు. అది మాకు ఇబ్బంది ఏం లేదు.
ఫైనల్లీ మీ దగ్గర ఫైనాన్స్ తీసుకున్న వాళ్ళకి, మీ కస్టమర్స్కి మీరిచ్చే ఒక మెసేజ్.
మీ కంపల్సరీ మేము ఫైనాన్స్ చేసిన వాళ్ళకి మేము కంపల్సరీ సహకరిస్తాం. మీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే నా దగ్గర వెంటనే రండి, నేను పరిష్కరిస్తాను. అలా కూడా మా ఫైనాన్స్ కంపెనీలో ఇద్దరు ముగ్గురు కొంచెం ఇబ్బంది పెట్టచ్చు, ఇబ్బంది ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉండదు. కానీ మా దృష్టికి తండి, గౌరవ అధ్యక్షులుగా నా దృష్టికి తండి, నేను తప్పకుండా ఆ సమస్యను నేను పరిష్కరిస్తాను ఎట్టి పరిస్థితిలో. మీకు ఈ కోవిడ్ రెండు నెలలు మూడు నెలలు ఓడీలు కూడా వేస్తున్నారని మీకు మీకు ఓడీలు వేసినా నా నా దృష్టికి తండి, నేను కంపల్సరీ నా ఫైనాన్స్ కంపెనీతో మాట్లాడడం జరిగి అది వెసులుబాటు ఇవ్వడం జరిగిస్తుంది. ఓకే, నమస్కారం.